yuvagalam పాదయాత్ర ముగిసిన సందర్భంగా బుధవారం భోగాపురంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది టీడీపీ. భారీ ఎత్తున జన సమీకరణ చేస్తున్నారు. ప్రత్యేక రైళ్లలో జనాన్ని తరలించేందుకు చొరవ తీసుకుంటున్నారు నాయకులు. దీనికి తోడు సభకు chandrababu తో పాటు pawan kalyan కూడా హాజరు కానున్నారు. రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్న తర్వాత ఉమ్మడిగా ఇద్దరు అధినేతలు వస్తున్న సభ కావడంతో ఏపీ రాజకీయాల్లో హీట్ రాజుకుంది. సభ ఏర్పాట్లను పరిశీలిస్తున్న మాజీ మంత్రి దేవినేని ఉమాతో మా ప్రతినిధి భానుప్రసాద్ ఫేస్ టు ఫేస్.
ప్రధాన కార్యదర్శి nara lokesh yuvagalam పాదయాత్ర ముగింపోత్సవ సభ, విజయోత్సవ సభ రేపు ఈ ప్రాంతంలో పోలిపల్లి, భోగాపురం మండలం పోలిపల్లి వద్ద జరగనుంది. ఇప్పటికే ఈ సభ కోసం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే తొంభై శాతం పనులైనట్టు పనులు పూర్తయినట్లుగా ఇక్కడ టీడీపీ నాయకులు కావచ్చు, అధిష్టానానికి సంబంధించిన నాయకులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి అంటే పాదయాత్ర ముగింపోత్సవ సభలో ఎన్నికల ఈ పాదయాత్ర ముగింపోత్సవ సభ నుంచి ఎన్నికల సంక్రమాన్ని పూర్తి పూరించనున్నామని చెప్పి ఇప్పటికే టీడీపీ నేతలు చెప్తున్న పరిస్థితి. మనతో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, రేపటి బహిరంగ సభ ద్వారా అంటే ముగింపోత్సవ సభ ద్వారా ఏం చెప్తున్నారు, ఏం చెప్పబోతున్నారు? అంటే ఎన్నికల సంక్రమానికి సంబంధించి పూరిస్తామని చెప్పి కూడా చెప్తున్నారు, ఎలా ఉండబోతుంది?
మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకొని లోకేష్ బాబు రేపు బహిరంగ సభకు వస్తున్నారు. మరి pawan kalyan గారు, నారా chandrababu నాయుడు గారు, బాలయ్య బాబు, రాష్ట్ర నాయకులు, అన్ని పా రెండు పార్టీల నాయకులు అందరూ కూడా ఈ వేదికని పంచుకో పాల్పంచుకోబోతున్నారు. రేపు జరగబోయే ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామానికి కౌరవ సామ్రాజ్యాన్ని తుదముట్టించి బంగాళాఖాతంలో కలపటానికి రేపు పూరించే ఎన్నికల సంగ్రామం చారిత్రాత్మక ఘట్టం అవుతుంది.
ఓకే సార్,
లక్షలాది మంది ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. నవ్వుతో నా భవిష్యత్తు.
అంటే ఇప్పటికే అంటే ఈ సభకు వచ్చేవారిని అడ్డుకునేందుకు అంటే ఆర్టీసీ బస్సులను బుక్ చేశారు, కానీ అవన్నీ కూడా ప్రభుత్వం అడ్డుకుంటున్నారు.
ఆర్టీసీ బస్సులు ఆపారు, ఎన్నో కుట్రలు చేశారు, స్టూల్ లాక్కున్నారు, మైక్ లాక్కున్నారు, కేసులు పెట్టారు, రాజమండ్రి జైల్లో పెట్టారు. ఎన్ని కట్టెలు పెట్టుకున్నా పాదయాత్ర ఆగలేదు. రేపు సభ కూడా ప్రకృతి కూడా కరుణించింది. తప్పకుండా ఈ ఎన్నికల సంగ్రామానికి రేపు ఇవ్వబోయే సందేశం నవ్వుతో నా భవిష్యత్తు.
సార్, అంటే janasena అధినేత pawan kalyan కూడా ఈ సభకి రానున్నారు.
వస్తున్నారు
ఎట్లాంటి ఇంట్లో ఉంటే ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, అంటే ఎలా ఉండబోతుంది ఆయన రావడం?
తప్పకుండా. జన సైనికులు, వేరే మహిళలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లో మమేకమయ్యారు.
రెండు ఇద్దరు రెండు పార్టీలు కలిపి ప్రచారం
ఈ కలయిక రాష్ట్ర ప్రగతికి, అభివృద్ధికి, సంక్షేమానికి చిరునామా అవుతుంది.
ఈ ముహి ఈ బహిరంగ సభ ద్వారా అంటే విజయోత్సవ సభ తర్వాత ఎలా ఉండబోతుంది సార్? అంటే మీ ప్రచారం రెండు పార్టీలు కలిపి.
తప్పకుండా తెలుగుదేశం janasena ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళగా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని ప్రగతిలో తీసుకెళ్ళబోతున్నాం అని కూడా చెప్తారు.
Right sir, thank you sir. ఇది పరిస్థితి. అంటే రేపటి సభ ద్వారా ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళబోతున్నాము, ప్రభుత్వ వైఫల్యాలని ఎండగట్టబోతున్నాం, ప్రచారానికి సిద్ధమవుతున్నామని చెప్పి Devineni Umamaheswar Rao చెప్తున్న పరిస్థితి ఉంది. రేపటి బహిరంగ సభ కోసం వచ్చే వారిపైన వచ్చే వారిపైన అనేక కేసులు పెడుతున్నట్లుగా, అనేక ఇబ్బందులు గురి చేస్తున్నట్లుగా టీడీపీ మాజీ మంత్రి Devineni Umamaheswar Rao చెప్తున్న పరిస్థితి ఉంది. రేపటి బహిరంగ ద్వారా చారిత్రాత్మక తీర్పు రాబోతుందని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ మధుతో భానుప్రసాద్, inews, Vizianagaram.